భూమి, స్వర్గం దాటి ఇంకా ఉన్న అద్భుత లోకాల్లో ఒకటి మహర్లోకం. పురాణాల ప్రకారం ఇక్కడ మహర్షులు, సన్యాసులు తపస్సు చేస్తూ నివసిస్తారు. వీరందరూ భూలోకానికి, దేవతలకు మధ్య వారధి వంటివారు. మహర్లోకం సత్యం, జ్ఞానం, ధ్యానం నిండిన ప్రదేశం. ఇక్కడ భృగుమహర్షి, మరీచి, అంగిరసులు వంటి మహర్షులు నివసిస్తారని చెబుతారు. ఇది భూలోకానికి చాలా దూరంలో సూర్యుని పైభాగంలో వెలుగుతో మెరిసిపోతూ ఉంటుంది. పురాణాలు చెబుతున్నాయి, ప్రళయం వచ్చినప్పుడు కూడా మహర్లోకం చెదరిపోదు, అది ఇంకా నిలిచి ఉంటుంది. ఇంత శక్తివంతమైన లోకం నిజంగానే ఉందా? లేక కేవలం తాత్విక సందేశమా? ఇలాంటివి మరిన్ని లోకాల రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీకు నచ్చిన టాపిక్ని కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.